విద్యాశాఖలో సమూల మార్పులు. విద్యాశాఖలో సమూల మార్పులు దిశగా తెలుగుదేశం ప్రభుత్వం కసరత్తు చేస్తుంది. ఉత్తమ ఫలితాల సాధనే లక్ష్యంగా పనిచేయాలని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అధికారులకు స్పష్టమైన ఆదేశాలు ఇచ్చారు. విద్యాశాఖపై మంగళవారం సమీక్ష నిర్వహించిన చంద్రబాబు పాఠశాల విద్యపై ప్రభుత్వం ముప్పై రెండు వేల కోట్లు ఖర్చు చేస్తుందని, ఇందుకు తగ్గట్లుగానే ఫలితాలు కల్పించాలని చెప్పారు. ప్రభుత్వ పాఠశాలలో నాణ్యమైన విలువలతో కూడిన విద్యను అందించాలని ఆదేశించారు. మారుతున్న కాలానికి అనుగుణంగా భవిష్యత్తు అవసరాలను దృష్టిలో పెట్టుకుని సిలబస్లో మార్పులు చేయాలని చంద్రబాబు అధికారులకు సూచించారు. ఈ మార్పుల కోసం విద్యారంగ నిపుణులు, మేధావులు, ఆయా రంగాల ప్రముఖులతో చర్చించి నిర్ణయాలు తీసుకోవాలన్నారు. వచ్చే పది ఇరవై ఏళ్లకు ఏమి అవసరమో గుర్తించి బోధిస్తే మంచి ఫలితాలు ఉంటాయని, ప్రచార ఆర్భాటంపై కాకుండా ప్రభుత్వ స్కూళ్లలో మౌలిక సదుపాయాల కల్పనపై దృష్టి పెట్టాలని చెప్పారు. విద్య ప్రతి ఒక్కరి హక్కు, బడియుడు పిల్లలు బయట ఉండటానికి వీల్లేదన్న చంద్రబాబు ఈ విషయంలో కఠినంగా ఉండాలని ఆదేశించారు. ప్రైవేటు విద్యా సంస్థలతో ప్రభుత్వ స్కూళ్లు పోటీ పడే దిశగా ప్రణాళికలు సిద్ధం చేసుకోవాలని, విద్యార్థులు వంద శాతం ఎన్రోల్మెంట్ జరగాలని, గ్రాడ్యుయేషన్ వరకు మానిటరింగ్ ఉండాలని సూచించారు. ఇందుకోసం కేంద్ర ప్రభుత్వం తీసుకువచ్చిన అపార్ ద్వారా ప్రతి విద్యార్థికి ఐడి ఇవ్వాలని అన్నారు. ప్రైవేటు స్కూళ్లలో మాదిరిగా ప్రభుత్వ పాఠశాలలో కూడా పేరెంట్ టీచర్ మీటింగ్లు పటిష్టంగా నిర్వహించాలని సూచించారు. కర్నూలు జిల్లాలో వలస కార్మికులు పిల్లలు స్కూళ్లకు దూరం అవుతున్నారన్న సమాచారంపై వారందరినీ రెసిడెన్షియల్ స్కూళ్లలో చేర్పించి విద్యను అందించాలని సూచించారు. అదేవిధంగా ప్రభుత్వ పాఠశాలలో పెద్ద పెద్ద క్రీడా మైదానాలు ఉన్నాయని, వాటిని సద్వినియోగం చేసుకుని పిల్లలకు క్రీడల వైపు ప్రోత్సహించాలన్నారు. విద్యార్థులకు సంబంధించి ఎడ్యుకేషనల్ రిపోర్ట్స్తో స్పోర్ట్స్ రిపోర్ట్స్ కార్డ్స్ కూడా ఇవ్వాలని అన్నారు. జియో నెంబర్ నూట పదిహేడుపై అధ్యయనం చేయాలని అధికారులకు సూచించారు. స్కూళ్లలో ఇంగ్లీష్తో పాటు మాతృభాష తెలుగుకు తగు ప్రాధాన్యత ఇవ్వాలని అన్నారు. గత ప్రభుత్వ విధానాలతో ప్రభుత్వ పాఠశాలలో విద్యా ప్రమాణాలు పడిపోయాయని, పెద్ద సంఖ్యలో డ్రాప్అవుట్స్ పెరిగాయని ఆందోళన వ్యక్తం చేస్తూ డ్రాప్అవుట్స్ అడ్డుకట్టలపై దృష్టి పెట్టే సమస్యలను పరిష్కరించాలని అన్నారు. ప్రభుత్వ పాఠశాలలకు రేటింగ్ కూడా ఇవ్వాలని సీఎం అన్నారు. త్వరలో జన్మభూమి ప్రారంభిస్తున్నామని, ఆయా గ్రామాల్లో ఎవరైనా పాఠశాలలు అభివృద్ధి చేయడానికి ముందుకు వస్తే వారిని ప్రోత్సహించాలని అన్నారు. ఈ సందర్భంగా మంత్రి నారా లోకేష్ విద్యాశాఖలో తీసుకువచ్చిన నూతన విధానాలు, సంస్కరణల గురించి ముఖ్యమంత్రికి వివరించారు. ఒక క్లాసుకు ఒక టీచర్ అనే విధానం అమలు చేస్తున్నామని తెలిపారు. టీచర్లపై అనవసరపు ఒత్తిడి తేవడం వల్ల ఉపయోగం ఉండదని, అందుకే ఉపాధ్యాయులపై యాప్ల భారం తగ్గించామని వివరించారు. అదే సమయంలో విద్యార్థులకు బోధన నాణ్యత, సేవల విషయంలో మాత్రం ఎక్కడా రాజీ పడటం లేదని తెలిపారు.
ఉపాధ్యాయ సంఘాలు, విద్యారంగ నిపుణులతో మాట్లాడి విద్యాశాఖలో నిర్ణయాలు అమలు చేస్తున్నామని చెప్పారు. అంతకుముందు అధికారులు రాష్ట్ర విద్యాశాఖలో ప్రస్తుత పరిస్థితిని ప్రజెంటేషన్ ద్వారా వివరించారు. ఇది నేటి వీడియో.